Hello friends, welcome back to our channel. ఉద్యోగం చేస్తూ పార్ట్ టైం బిజినెస్గా లేదా ఫుల్ టైం స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకోవాలంటే అందుకు షాపులు పెట్టి భారీగా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాల్సిన పనే లేదు. చాలా తక్కువ వ్యయంతోనే ఇంట్లోనే స్వయం ఉపాధిని ఏర్పాటు చేసుకోవచ్చు. దాంతో అధికంగా డబ్బు సంపాదించవచ్చు. అయితే అలా ఆదాయాన్నిచ్చే వ్యాపారాల్లో మాప్ స్టిక్ మేకింగ్ బిజినెస్ కూడా ఒకటి. దీనికి చాలా తక్కువ పెట్టుబడి పెడితే చాలు, నెలకు వేలల్లో సంపాదించవచ్చు. మరి ఇందుకు ఎంతవరకు వ్యయం అవుతుందో, ఏ మేర లాభాలు పొందొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోని చూడండి. మాప్ స్టిక్ మేకింగ్ బిజినెస్ పెట్టేందుకు పెద్దగా ఖర్చు చేయాల్సిన పని లేదు. మాప్ స్టిక్లను తయారు చేసే మిషన్ ఖరీదు నాలుగు వేల వరకు ఉంటుంది. ఇక ముడి సరుకులో మాప్ ఇక ముడి సరుకులో మాప్ యాన్ ఖరీదు కేజీకి ముప్పై ఐదు రూపాయల వరకు ఉంటుంది. అలాగే మాప్ క్లిప్స్ ఒకటి తొమ్మిది పన్నెండు వరకు ఉంటుంది. ఈ క్రమంలో మాప్ యాన్ను ఒక థ్రెడ్తో కట్టి దాన్ని పిన్ సహాయంతో క్లిప్కు అమర్చాలి. స్టిక్ను అందులో మెషిన్ సహాయంతో ఫిక్స్ చేసేయాలి. ఈ క్రమంలో మాప్ స్టిక్ తయారు చేయొచ్చు. ఇక ఒక్క మాప్ స్టిక్ను తయారు చేసేందుకు మనకు దాదాపు ముప్పై రూపాయల వరకు ఖర్చు అవుతుంది. హోల్సేల్ మార్కెట్లో దీన్ని యాభై వరకు అమ్మచ్చు. రిటైల్లో అయితే ఎనభై నుంచి వంద రూపాయల వరకు విక్రయించవచ్చు. ఈ క్రమంలో మనకు ఇరవై నుంచి యాభై రూపాయల వరకు ఒక స్టిక్పై ఆదాయం వస్తుంది. అయితే మార్కెటింగ్ బాగా చేయగలిగితే మాప్ స్టిక్లను చాలా తేలిగ్గా అమ్మచ్చు. ఈ క్రమంలో అన్ని స్టిక్లను హోల్సేల్ ధరలకు అమ్ముకుంటే ఆ మేర లాభాలను ఆర్జించవచ్చు. ఈ బిజినెస్లో నిత్యం రెండు వందల వరకు మాప్ స్టిక్లను తయారు చేసేందుకు వీలుంటుంది. దీంతో ఒక్కో స్టిక్పై ఎంత లేదన్నా ఇరవై రూపాయలు లాభం వేసుకున్నా నిత్యం నాలుగు వేలను నెలకు లక్ష ఇరవై వేల ఆదాయాన్ని మనం పొందొచ్చు. అయితే అంత పెద్ద మొత్తంలో ఆదాయం రావాలంటే స్టిక్లను బాగా అమ్మాల్సి ఉంటుంది. అందుకు అవసరమైతే మార్కెటింగ్ చేయాలి. ప్రస్తుతం మార్కెట్లో క్లీనింగ్ పరికరాలకు పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. కనుక ఈ మాప్ స్టిక్ తయారీ బిజినెస్ పెడితే ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించుకునేందుకు అవకాశం కూడా ఉంటుంది. గత కొన్నేళ్లుగా పౌష్టికాహారంపై ప్రజల్లో అవగాహన పెరిగింది. పోహాను పోషకమైన ఆహారంగా పరిగణిస్తారు. పోహాను ఎక్కువ అల్పాహారంగా తీసుకుంటారు. ఇది తయారు చేయడం, జీర్ణం చేయడం రెండూ సులభం. పోహా మార్కెట్ వేగంగా పెరగడానికి ఇదే ప్రధాన కారణం. అటువంటి పరిస్థితుల్లో మీరు పోహా తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడం ద్వారా మీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఖాదీ గ్రామ పరిశ్రమల కమిషన్ పోహా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ రూపొందించిన ప్రాజెక్ట్ ప్రొఫైల్ రిపోర్ట్ ప్రకారం పోహా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రాజెక్ట్ ఖర్చు దాదాపు రెండు పాయింట్ నాలుగు మూడు లక్షలు. ప్రభుత్వం మీకు తొంభై శాతం వరకు రుణం కూడా ఇస్తుంది. అంటే మీ దగ్గర కేవలం పాతిక వేల రూపాయలు తీసుకుని ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు చాలా తక్కువ పెట్టుబడితో మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే పోహా తయారీకి ఒక యూనిట్ను ఏర్పాటు చేయడం మంచి వ్యాపారం కావచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.